కనిపిస్తున్నాడు, వినిపిస్తున్నాడు, కానీ ఖాకీలకు మాత్రం చిక్కట్లేదు కాంట్రవర్షియల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. వీడియోలు రిలీజ్ చేస్తూ తనదైన స్టైల్లో లాజికల్ క్వశ్చన్స్ వేస్తున్నారు. ఇక తమ స్టైల్ చూపించేందుకు ఇటు పోలీసులు గట్టిగానే వెతుకుతున్నారు. అటు ఆర్జీవీ లాయర్ హైబ్రిడ్ ఫార్ములా చెప్తున్నారు. ఆర్జీవీ కేసులో తెరపైకి హైబ్రిడ్ మోడ్ తెరపైకి వచ్చింది. హైబ్రిడ్ మోడ్లో ఆర్జీవీ విచారణకు వస్తారని ఆయన అడ్వకేట్ చెప్తున్నారు. ఆన్లైన్లో విచారించడానికి అభ్యంతరం ఏంటని ప్రశ్నిస్తున్నారు. పోలీసులు ఆర్జీవీపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన తప్పు చేశారో లేదో కోర్టులో తేలుతుందంటున్నారు ఆర్జీవీ లాయర్. ఇటు ఆర్జీవీ రిట్ పిటిషన్పై కోర్టులో తదుపరి విచారణ సోమవారానికి వాయిదా పడింది. హైబ్రిడ్ మోడ్ గురించి పోలీసులకు తెలియకపోతే లీగల్ ఒపీనియన్కు వెళ్లాలంటున్నారు. అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని, విషయాన్ని ఇంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదంటున్నారు. అంతకుముందు వీడియో రిలీజ్ చేసిన వర్మ కూడా పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే లాజిక్స్ మాట్లాడారు. ఎవరో ఎక్కడో కేసులు పెడితే ఆ సెక్షన్లు తనకెలా వర్తిస్తాయని ప్రశ్నిస్తున్నారు. ఇదేమీ అత్యవసరంగా విచారించాల్సిన కేసు కాదన్నారు. మర్డర్ కేసులే ఏళ్ల తరబడి పరిష్కారం కాలేదు. ఏడాది కిందట పెట్టిన పోస్టుకు ఇప్పుడు నోటీసులేంటని వర్మ ప్రశ్నించారు. పోలీసుల సర్చింగ్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వస్తే కూటమి నేతలపై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టారంటూ పోలీసులు ఓ వ్యూహంతో ఆయన కోసం వేట సాగిస్తున్న వ్యూహం సినిమా తీసిన వర్మ మాత్రం పోలీసులకు కనబడటం లేదు. దాదాపుగా 4 రోజుల నుంచి వేట కొనసాగుతూనే ఉంది. 3 రాష్ట్రాల్లో ముమ్మర గాలింపు చర్యలు, రంగంలోకి స్పెషల్ టీంలు దిగినప్పటికీ ఫలితం లేదు. రామ్ గోపాల్ వర్మ జాడ దొరకట్లేదు. ఇటు ఆర్జీవీ ఆచూకీ కోసం ఫిలింనగర్లోనూ సమాచార సేకరణ జరుగుతోంది.